నమస్తే. చంద్రబాబు తన మేనేజ్మెంట్ వ్యూహాలతో జగన్ను అష్టదిగ్బంధనం చేశారు. జగన్ కి సపోర్ట్ చేస్తూ ఏ పార్టీ కూడా మాట్లాడకుండా చేశారు చంద్రబాబు. జగన్ ఎవరితో పొత్తు పెట్టుకోకుండా ముందుకు వెళ్లాలనే మొదటి నుంచి చెప్తున్న మాట. సింహాలు సింగిల్ గానే వస్తాయి అంటున్నారు జగన్. అయితే మిగతా పార్టీలకు కూడా జగన్ అంటే విరక్తి కలుగుతోంది. ఎవరూ లేకుండా ఎలా ఒంటరి పోటీ చేస్తావు అని అడుగుతున్నా ఎవరినీ కలుపుకోవడానికి ఇష్టపడటం లేదు జగన్. కానీ చంద్రబాబు అలా కాదు. ప్రత్యక్షంగా బీజేపీతో, జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. మరోవైపు తెరచాటున కాంగ్రెస్తో, వామపక్షాలతో కలిసి నడుస్తున్నారు. ఇలా ఏ పార్టీ కూడా జగన్ విషయంలో మాట్లాడకుండా చేశారు చంద్రబాబు. బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల సంఘం ద్వారా ప్రభుత్వం తరపున నిధులు రానివ్వకుండా తను గిరిగీస్తే దాటని అధికారులను తెచ్చిపెట్టుకున్నారు. వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన వాళ్లకు సీట్లు ఇచ్చి వైసీపీలోని లోపాలను, లొసుగులను తెలుసుకొని దానికి అనుగుణంగా స్కెచ్ వేస్తున్నారు చంద్రబాబు. సునీతను, షర్మిలను గ్రిప్లో పెట్టుకుని రోజు ఏదో ఒక సందర్భంలో వివేక హత్య కేసును తెర మీద ఉండేలా ప్లాన్ చేస్తున్నారు చంద్రబాబు. దీనివల్ల జగన్ ఏ మీటింగ్లో మాట్లాడినా సంక్షేమ పథకాల అంశం పక్కకు వెళ్లిపోయేలా వివేక హత్య కేసును హైలైట్ చేసేలా చేస్తున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు. ఇలా జగన్ను అష్టదిగ్బంధనం చేస్తూనే టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ 6 పథకాల గురించి Pawan kalyan తో మాట్లాడిస్తూ Pawan kalyan ను హైలైట్ చేస్తున్నారు చంద్రబాబు. జగన్ను మాట్లాడనివ్వకుండా జనాన్ని డైవర్ట్ చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారు చంద్రబాబు.